ఎప్పుడు ఎక్కాలన్నా ఇతోటి బంధాలు అయితే రెడీ చేసుకుంటాడు, ఎందుకంటే కొంత హోల్డ్ చేస్తాయి కాబట్టి చెట్టు మీద.
కొంచెం గ్రిప్.
మాకు కావాల్సిన వరకు తాటి ముంజలను అయితే పైన బెరడు తీసేసుకున్నాం. ఇంకా దీంతో కొరవేసి జ్యూస్ చేసుకుందాం. ఫైనల్గా మన తాటి ముంజల జ్యూస్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎరా రెడీయా? చూస్తుంటే భలే ఉన్నది అసలు స్పెషల్గా. అబ్బా
పోతుందిరా.
ఒరే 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 ఒరే, జలపాతం కారింది కదరా కిందకి. బరి తేపినట్టున్నది కదా.
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా అయితే మీ ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు స్పెషల్గా తాటికాయల సీజనే కదా ఇది, సమ్మర్ సీజను. అందుకని చెప్పి ఇప్పుడు మేము తోట పక్కనే చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు కూడా మీకు చూపిస్తా. కాయలు మాత్రం దాంట్లో చూస్తుంటే చూద్దాం అనిపిస్తూ ఉంది. ఇంకొంచెం
ఓట్లే
తినాలనిపించలే మీకా?
పక్కంగా అది నీకు అనిపిస్తుంటుంది.
మేము పిందలప్పటి నుంచి ఒకటి చూస్తానున్నాం, ఈ ఖచ్చితంగా కొట్టాలని,
ఈ ఎవరిని కొట్టేస్తారం ఎవరిని కొట్టేస్తారం ఇదే పనిలో ఉన్నాం. ఈ రోజు అయితే అటు ముహూర్తం పెట్టాం, అందుకే మధ్యాహ్నం ఏడ కూర్చున్నాం.
నాకెందుకు
మిట్ట మధ్యాహ్నం ఈ టైంలో అయితే కొట్టినా ఎవరు రారు, నిద్రపోతుంటారు ప్రశాంతంగా.
అందుకని ఈ టైంలో ప్లాన్ చేసాం.
మామూలుగా కొడితే ఏంటంటే అందరూ మామూలు మేలుకొని ఉంటారు కాబట్టి డమడమా అంటే వచ్చి టప్టపా ఎత్తుకొని వెళ్తారు.
చేసుకుని వెళ్తుంటారు.
మా పల్లెటూరులో ఏంటంటే తాటికాయలకి కరువు ఉండదు, అందుకని చెప్పేసి తలా ఒక వెళ్తారు.
ఎవరైనా అంతే, ఇప్పుడు పల్లెటూరులో అందరూ ఒకటి ఉంటారు కాబట్టి వచ్చి అల్లుడా అల్లుడా ఒగ్గలిరా, అరే కొడుకా ఒగ్గలిరా అంటారు, అట్ట అంటారు.
పిల్లాడు ఆడతాడు, నేను కాయలు అంటారు.
కాబట్టి ఈ టైం అయితే ఫిక్స్ చేసుకున్నాం, మిట్ట మధ్యాహ్నం పట్టపగలు దెయ్యాలు తిరిగే ఇప్పుడైతే ఎక్కి ఐట్లు కొట్టి తినడమే కాదు, ఐట్లతో జ్యూస్ అయితే చేయాలా, అది కూడా స్పెషల్గా ఉంటుంది ఈసారి. మేము ఇంతవరకు అలాంటి జ్యూస్ ఏం తాగలేదు, ఏదో కొత్తగా వీడియో కోసం ట్రై చేద్దామని చేయటమే కానీ మామూలుగా మేము తాటికాయలు దొరకంగానే గబగబా తినేయటమే మాకు.
తాగలా ఏళ్ళు పెట్టి లోడమా తిన్నాం, ఏళ్ళు పెట్టి లోడడం తిన్నాం.
కాకపోతే ఇంట్రెస్టింగ్ ఉండడం కోసం తాటికాయ జ్యూస్ అయితే చేస్తున్నాం. చూద్దాం ఫైనల్గా అది కూడా ఎట్ట వస్తుందో. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చింది విజయ్ గాడు సిద్ధం అయిపోయాడు. అజయ్ గాడు డ్రోన్ నాశనం చేసేద్దాం రెడీ అయిపోయాడు. దేవుడు దండం పెట్టుకోద్దురా. ఈ చెట్టు ఎక్కడానికి ఇక్కడ తంతి అడ్డా ఉంది, అందుకని చెప్పేసి మన విజయ్ అట్ట తిరుక్కొని వస్తున్నాడు. ఇదిగోండి ఆల్రెడీ కాయలు చూపిస్తాం మీకు ఎట్టున్నాయో. పక్కన మీద ఉన్నాయి కాయలు అయితే, ఎండకు బాగా కనిపిస్తున్నాయో లేదో. ఇదిగోండి కాయలు. బంధాలు సెట్ గల.
బంధాలు సెట్ కాలేదు. ఏందో ఏం మాట్లాడుతున్నారా?
ఎక్కే లేకపోతే నేను ఎక్కదా చెట్టు ఎక్కుతారా?
అబ్బా వీడు కానీ ఎక్కే పని. తాటి చెట్టు తల కిందలుగా కాస్తుంది, ఈ మొదలు పైన ఉంటుంది, తాటికాయలు కింద కాస్తాయి.
అప్పుడు ఇంకా ఈజీగా కిందనే కోసుకోవచ్చా?
అదే నువ్వు కానీ ఎక్కే పని అయితే అంటున్నాను.
బాంద కూడా రెడీ చేస్తాను నేను.
ఎదురా టీ
ఎక్కాజీ. అరే అజీ ఆడదాకా ఎక్క, సగం అన్న ఎక్కరా
టీ అజీ, అవి బాగుంటాయి. టీ టీ ఒకసారి ట్రై చేస్తా.
డౌట్ నీకా?
టీ టీ అజీ
ఎక్క. అమ్మా ఈయన ఎక్కుతాడంటయా
అయ్యో నేను అట్టపోతాను అనుకున్నా, స్తంభం మీద ఎక్కుతా అని.
అంటే పో. విజయ్ గాడు ఎప్పుడు ఎక్కాలన్నా ఇతోటి బంధాలు అయితే రెడీ చేసుకుంటాడు, ఎందుకంటే కొంత హోల్డ్ చేస్తాయి కాబట్టి చెట్టు మీద
కొంచెం గ్రిప్ చాలా ఆదుకుంటుంది బంధాలు మాత్రం.
గ్రిప్ కోసం.
ఇక్కడైతే ప్రతి చెట్టుకి భలే ఉన్నాయి కాయలు, ప్రతి చెట్టు కూడా అవతల చెట్లు కూడా ఉన్నాయి.
ఓకే మదన్న,
రెడీయా?
నేను బారు చెట్టు ఎక్కైతే కనీసం 1.5 సంవత్సరం అవుతుంది. చాలా రోజుల తర్వాత ఎక్కుతున్నా.
జాగ్రత్త విజయ్. తెయ్యి అరికి తెయ్యి. ఇంకా
ఈ సైడ్ పడుతుంది ఫస్ట్.
ఆ సైడ్ ఆ సైడ్ బార్వే కాయలు భలే ఉన్నాయిరా. విజయ్ తాటికాయలు అయితే తోసిన.
అన్నా
అబ్బా పిల్లోడు కష్టపడ్డాడయ్యా భయంకరంగా. అది చూడా, ఇటువంటి ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎక్కుతున్నాడు ఇటు తాటి చెట్లు, ఇప్పుడు ఎక్కట్లేదు.
2 సంవత్సరాలు అయిపోయింది ఫ్రెండ్స్, 2 సంవత్సరాలు అయిపోయింది. కానీ పైన కింద నుంచి చూడడానికి ఈజీగా ఉంది, పైన అంత ముదిరే ఉంది. వాటి మీద తప్ప ఇంకెక్కడ నిలబడలేకపోతున్నాం.
మేక తలకాయో ఏదో అంటారు, మేకాలు, మేకాలు కాయలు చెట్టు.
అక్కడ అట్టే ఉంది.
ఏమో లేతగానే అనిపించినాయి, ఇప్పుడు ఏందో డౌట్ కొడుతున్నాయా?
బాగుంటాయిలే.
కాయలు, తాటికాయలు, జ్యూస్ జ్యూస్ జ్యూస్
అది ఎప్పుడన్నా తాగినావా?
జ్యూస్ తాగల. తాటికాయ జ్యూస్ మాత్రం బాగా తినున్నా.
నేను కూడా జ్యూస్ తాగలేదులే.
అంత ఓపిక ఎవరికి ఉంటుంది చెప్పు? జ్యూసులు చేసా కానీ అవి నీళ్ళు నీళ్ళు నీళ్ళుగానే ఉంటాయి, జ్యూస్ జ్యూస్ కానీ.
అవునులే.
మళ్ళీ మనం ప్రత్యేక జ్యూస్ చేసేద్దామని ఇట్లనే, అందుకని ఎప్పుడు చేయలే.
మన వాళ్ళు రెడీగా తాటికాయ జ్యూస్ చేయడానికి అన్ని సామాన్లు తెచ్చున్నారు. ఏమైందో చెప్తా. ఇదిగోండి, కొట్టుకొచ్చిన తాటికాయలు, కొనుక్కొచ్చిన టెంకాయలు,
కొండలు
కొట్టుకొచ్చిన తాటికాయలు, నరుక్కొచ్చిన తాటికాయలు,
రెండు ఒకటే కదరా.
కొట్టుకొచ్చి అంటే దొంగతనం చేసుకొచ్చాను
ఎవర్రీడా
దొంగతనం చేసుకొచ్చినట్టు వస్తుంది.
అనుకుంటున్నావు
ఎవర్రా నువ్వా? ఇగో చిన్న చిన్న ముద్దుగా తెచ్చుకున్న కుండలో, ఉదయం నానబెట్టుకున్న బాదం గమ్ము, ఇంకా వచ్చేసి ఏడబెట్టారా అక్కడ వచ్చేసి మనకు
తాగడానికి. ఇగోడ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అన్నీ రెడీగా ఉన్నాయి.
అన్ని రకాల పప్పులు తెప్పించాను. ఇప్పుడైతే ఇంక మనం వీటిలో తాటి ముంజలు తీసుకొని జ్యూస్ అయితే చేసేసుకుందాం. ఇవి వచ్చేసి కాయలు పక్కనలో ఉన్నాయి కాబట్టి మనకు ముంజులు ఈజీగానే వచ్చేస్తాయి. ఈజీగానే కాదులే, అంటే ముంజుగా వస్తుంది, విడిపోదు. ఎరా
లేత అయితే నీళ్ళు నీళ్ళుగా వస్తుంది.
అవును. ఎట్లుంటుంది రాజీ జ్యూసు?
మనం ఎప్పుడు ట్రై చేయబోతామే.
ఎప్పుడూ ట్రై చేయలే ఇంతవరకు, ఫస్ట్ టైం కదా.
జ్యూస్ ఏముంది మామూలుగా మనం అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఆ టేస్ట్.
అవును. ఇప్పుడు దీంట్లో ముంజు తీస్తాడు మనోడు. జాగ్రత్త చెయ్యవు.
అదే
పక్కన ఉన్నాయా? అది రా చూపించా. బాగున్నాయి రా ముందులా. చేస్తాడు ఆడు చూడు ఎట్లా వేస్తున్నాడు.
అవన్నీ జాయిన్ చేయబడలే నువ్వు.
లేపడుతుంది.
అన్ని చేయబోలే తీస్తే. ఆ పై పొట్టు కాసేపు తర్వాత మళ్ళీ తీసుకుంటాం, తీయాల్సిందే దాన్ని.
అట్టే మిక్సీ పట్టకూడదా?
అది తింటే ఏమో మంచిదే, కాకపోతే అరగదంటారు. అదే అందో తింటే మంచిది అంటారు, అరగద అంటారు.
అట్ట
తింటే మంచిదని ఎవరు చెప్పారా?
తాటిలోంచి ఈ విధంగా తీసుకోవాలి. బయట అయితే ఈ తాటికాయని 30 నుంచి 40 రూపాయలు కూడా అమ్ముతున్నారు, మా ఊర్లో ఫ్రీ.
10 రూపాయలు ఉంటుంది మన ఏరియా సైడ్ అయితే.
అమ్మ
దూరం మీరు మామూలుగా టౌన్లో ఉంటారు కదా, ఎంత ఉంటుంది కామెంట్ చేయండి.
వాళ్ళకైతే 20 నుంచి 30 ఉంటుంది.
ఇదిగోండి ఇవన్నీ తెచ్చి అమ్మేస్తాం మేము వాడికి.
మన దగ్గర ఎవరు కొనరు, మన దగ్గర ఎవరు కొనరు.
ముంజే బయటకు వచ్చేసింది కదరా
ఏడా
కొట్టడం. అజీకి ముంజులు తీసేది వాటంగా రావట్లా పాపం, తనకలాడుతా ఉన్నాడు.
మనం ఎప్పుడు ఏలు పెట్టి వాడినా కానీ ముందు లేచింది ఎప్పుడులే.
అవును కదా. ఏమండి వాడు చూడండి ఎట్లా నరుకుతున్నాడు. ఆ తోట ఎందుకు నరుకుతున్నాడు తెలుసా వాడు? ఒకప్పుడు టెంకాయలు నరుకుతున్నాడు, అందుకని చెప్పి ఆ అనుభవం ఉండదు పిల్లోడికి చేతి వాటం.
మూడు కాలు పడుతుంది.
ఆ పక్క తమ్ముడు కొడతా ఉంటే అన్న ముంజులు తీస్తా ఉన్నాడు. అదిగో ఆ తోట తీసి కింద వేసేస్తున్నాడు. ఇది మూడోదో నాలుగోదో, వాడికి అసలు విలువ తెలియట్లేదు బయట.
లేదు ఫ్రెండ్స్, ఇవి కొంచెం నున్నగా ఉంటాయి కదా, పడంగానే జారిపోతుంది.
ఎన్నోది అది, ఎన్నోది పడిపోయిందా?
రెండోదే అది, రెండోది.
మూడోది అది, నేను లెక్క పెట్టుకుంటున్నా అంతే. ఎండుదోలా ముంజులా
తాట్లుంజలికి పైన బెరడు మొత్తం తీసేసుకుందాం.
మాకు కావాల్సిన వరకు ముంజులు అయితే తీసేసుకున్నాం. ముంజులు మళ్ళీ మీరు కొంతమంది కామెంట్ చేస్తారు, ఇవి వచ్చేసి తాటికాయలు కాదు ముంజికాయలు అని.
ముంజులు
మేము వీటిని తాటికాయలు అనే అంటాం, పండితే తాటి పండ్లు అంటాం. ఎందుకంటే అది మా సైడ్ మాట్లాడే విధానాన్ని బట్టి మేము మాట్లాడతాం, కానీ మీ సైడ్ మాట్లాడే విధానం మేము తెలియదు కాబట్టి మేము మాట్లాడలేము.
శుద్ధంగా ఇది తీశారు ఇలాగా జల్లి జల్లిగా ఉన్నది చూడండి.
గోందు
ఆ తోట అయితే పైన అంతా తీసి దాంట్లో వేసేసుకుంటున్నాం.
ఫైనల్గా ఇది చూస్తుంటే నాకు ఇందాక మదన నానబెట్టిన గోందు కడ్డీ లాగా ఉంది.
మా కొత్త కుండ తెచ్చుకున్నాం ఈ జ్యూస్ కోసం. ఏరా కొత్త కుండలో తాటికాయలు జ్యూస్ తాగాలి ఈరోజు.
ఎప్పుడు తాగలేదులే మనం.
మాకు కావాల్సిన వరకు తాటి ముంజలను అయితే పైన బెరడు తీసేసుకున్నాం. ఇంకా దీంతో కొరవేసి జ్యూస్ చేసుకుందాం. రెండు మెల్లమెల్ల మెరుస్తున్నాయి తాటి ముంజలు.
ఫ్రెష్గా టెంకాయలు కొనుక్కొచ్చాం.
ఒకటి ఇరనా తాగుతానా?
ఇప్పుడు ఆ తాటి ముంజలు తీసుకున్నాం కదా, వాటిలో అయితే ఈ టెంకాయ నీళ్ళు పోసుకుందాం. ఎన్ని నీళ్ళు ఉంటాయి రే, కుండ నిండిపోద్ది అంటారా?
లేదు లేదు, కొంచెం లేతవే కాయలే.
నిండిపోదు అయితే 3 టెంకాయలకే.
మూడు కాదే నాలుగు అయ్యా.
బా ఆ టెంకరకుండా కొట్టలేమా?
అంటే నీకు ప్రెషర్ ఉంటుంది కదా, అందుకనేమో
ఫుల్లుగా ఉంటాయిగా.
తాగేస్తా అన్న.
చేతిలో పెట్టుకొని కొడుతున్నాడు. బా నా మొహాన్ని కొట్టేవరా నాయనా నువ్వా?
ఇది మనకు అలవాటైన పనే, కాకపోతే కొంచెం ధైర్యం సరిపోవట్లే.
పోయి కుండలో పోయి. అరే తాటి ముంజలు టెంకాయ నీళ్ళు పోసుకుంటే ఏం కాదు కదా,
ఏం కాదు,
ఏం కాదు, మనం కొబ్బరి లేదునా,
ఏమన్నాయినా లేతోలే అయ్యి. ఇది నాలుగో టెంకాయ, ఆల్రెడీ 3 టెంకాయలు పోసేసుకున్నాం.
ఎండిపోయింది కొండ కూడా.
ఇది నాలుగోది నిండిపోయింది. మితమైన కుండ కదా అదే. నీళ్ళు తేలుతున్నాయిరా. అజయ్ వెనకాల నిన్న కోడి చూసి భయపడతా ఉంది. భయపడటంలా ఏదో చేస్తున్నది ఏమో చూస్తానే వెళ్ళింది రాజా, అర్థమైపోయిందా? అయినా వస్తున్నారు అటు ఇటు తేల్చుకుందాం అనుకుంటుంది నీతో ఈరోజు ఆ కోడి.
పాపం పిల్లలాగా ఉండాలి ఫ్రెండ్స్ వస్తే.
లేకపోతే
పెద్దదే అంటే కొంచెం గుడ్లన్నా పెడుతుంది.
అదే కదా కోసుకుంటాను అంటున్నావేమో అని అనుకున్నా.
కొద్దిగా చక్కెర చేసుకుందాం
మామూలుగా మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు, కాకపోతే మన వాళ్ళు తీపి లేనిదే.
వీడికి తీపి చాలని వేసుకుంటున్నాడు చక్కెర.
నా కోసమే. ఇది కూడా చాలలే, మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవాల్సింది.
ఇప్పుడు ఈ తాటి ముంజల్ని దీంట్లో జ్యూస్ అవ్వాలి కాబట్టి ఈ మూత దీని మీద పెట్టి మూత తీస్తే జ్యూస్ రెడీ.
జ్యూస్లో కొద్దిగా గోందు కట్టి వేసుకుందాం.
గోంద్ కట్టీరా.
నేనైతే ఎప్పుడు చూడలేదు మదన్న.
అయ్యో నువ్వు ఎన్నిసార్లు తాగలేదా బాదం పల్లా?
తాగుంటా, అది మనం లైవ్లో ఇప్పుడు ఫస్ట్ టైం అనేది చూస్తున్నాం.
అదే ఇది, అదే ఇది. పప్పులు, పిస్తా, బాదం, జీడిపప్పు అలియాస్ ముంతమామిడి పప్పు.
జీడి
ఇప్పుడు ఈ మూడు కూడా దాంట్లో వేసేసుకుందాం కొద్ది కొద్దిగా. బాదం పప్పు కూడా చల్లేసుకుంటున్నాం.
పిస్తా పప్పు, ఏ
చూడ్డానికి మాత్రం భలే ఉండదురా, ఎట్టుంటుందో కానీ తాగితే. ఫైనల్గా మన తాటి ముంజల జ్యూస్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎరా రెడీయా? చూస్తుంటే భలే ఉన్నది అసలు స్పెషల్గా. నేను కలిపెట్టేస్తా రెడీ. బాగుండేదాన్ని కలిపెట్టి అలవాటే కదా ఇక. బాబా బాబా పాయసం అయిపోయింది అంత నాయన.
మొత్తం కలబెడతాయి అది కాదు నా, ఇప్పుడు మనం దాంట్లో పోసాం అనుకో ఒకరికే వెళ్ళిపోద్ది మొత్తం.
అవునులే,
ఇప్పుడైతే అందరికీ షేర్ అవుతుంది, సమన్వయంగా ఉంటుంది
సమన్యాయమా?
అది ఉండాలా ముఖ్యం, అది ఉంటేనే బాగుపడతారు.
మొత్తం. ఓకే
చిక్కగా ఉన్నట్టుంది పైకి తొక్కరంత కింద
నువ్వు చెప్పండి పాయసం పాయసం మాదిరిగా ఉందా?
అదా చిక్క పడింది ఎక్కువ. ఇప్పుడు మనం పెద్ద కుండలోంచి చిన్న ముంతలోకి అయితే పోసేసుకుందాం.
కరెక్ట్గా
ఇది కూడా కొత్త ముంతే, జాగ్రత్త.
చాలు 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 పోతుందిరా.
అబ్బా ఒరే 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 జలపాతం కారింది కదరా కిందకి.
కొండలో కళ్ళు కూడా అట్టే కారుతాయంట.
నువ్వేంద్రా కళ్ళు కళ్ళు ఆడో, కళ్ళు కాదురా. ఒరే పొంగిపోతుందిరా అది నిజంగానే. ఏంది విజి గ్యాస్ గానే ఉన్నారు కళ్ళు మాదిరిగా పొంగుతుంది చూడా. ఒరే నాయనా అది పొంగి మొత్తం పోయేటట్టుంది అయ్యా.
ఇది కూడా తాడులు ఉంది, తాడు చెట్టు నుంచే కదా వస్తాయా?
అయ్యో బుడగలు కూడా వచ్చి మన వాళ్ళకి పప్పులు చాలక మళ్ళీ వేసుకుంటున్నారు. పిల్లకాయలు కదా బా. ఒరే ఒరే
మరి ఏం చేస్తారు దాన్ని?
అవి జలుబు చేసేస్తుంది, ఏదైనా మితంగానే ఉండాలా. బరి తేపినట్టుండదు కదా. మింగు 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 జాగ్రత్త జాగ్రత్త నాయనా,
నిదానంగా నిదానం దారా, గొంతులు ఇరుక్కుంటుందేమో.
టేస్ట్ మాత్రం డిఫరెంట్ టేస్ట్గా ఉంది, బాగుంది.
కమ్మంగా ఉన్నది.
గోందు కడ్డీరు ఆ పప్పులు తగులుతా ఉంటే ఎక్సలెంట్గా ఉంది.
అదీకాక ఈడేం చేశాడంటే ఆ తాటి లుంజుల్ని కొద్దిగా అంటే మెత్తంగా కొట్టకుండా
బరక బరకగా కొట్టాడు.
కచ్చా పచ్చగా
కచ్చా పచ్చా కొట్టాడు. అందుకని అవి పంట కింద పడతా జ్యూస్ లోపల పోతుంటే బాగుంది టేస్ట్, తాగొచ్చు.
నేను కూడా తగ్గదే, రెడీగా ఉన్నాను దాని నుంచే.
భలేవాడియా వాళ్ళు మాట్లాడలే, బాగా చిక్కంగా ఉండేది.
కొబ్బరి నీళ్ళు ఫ్లేవర్ మాత్రం ఆ తాటిలుంజలకి ఫ్లేవర్ మాత్రం భలే తెలుస్తుంది, కతక్కనుంది టేస్ట్.
నిజంగా భలే ఉంది, చిక్కగా ఉంది. కొంచెం టైం తీసుకున్నాను తాగేదానికి.
భర్త
చేసుకోవచ్చు, బాగుంది.
అప్పుడప్పుడు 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 ఇలా.
సూపర్గా ఉంది నిజంగానే. మనం లుంజీలు అంటాం కదా, లుంజీల కన్నా ఇదే టేస్ట్గా ఉంది. దీంట్లో మనం అన్నీ వేసాం
అవునా?
అవును,
కదా, లుంజీలో కొంచెం మనం ఏమేం కదా.
ఎందుకు ఉండదా? పిస్తా వేస్తిమి, జీడిపప్పు వేస్తిమి, బాదం పప్పు వేస్తిమి, అదేంటది బాదం గమ్మ వేస్తిమి, కొత్త కుండలు తెస్తిమి, టెంకాయలు తెస్తిమి.
కతకనుంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం కొత్తగా ఉంది టేస్ట్.
నిజంగా భలే ఉంది.
చక్కెర మితంగా వేసుకున్నాం మేము, ఇంకా ఎక్కువ వేసుకుంటే అసలు తాగలేరు.
అన్నీ కరెక్ట్గా జరిపినాయి.
ఎందరో తిప్ప తాగుతున్నాడు. నాకెందుకు అట్ట నీ కళ్ళు తాగుతున్నట్టు అనిపిస్తున్నది నిజంగానే.
నిజంగా బాగున్నాయి.
టేస్ట్ మాత్రం చాలా కొత్తగా ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది, అదిరిపోయింది, నాకు బాగా నచ్చింది.
మీకు లుంజీలు దొరికితే ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా, భలే ఉంది.
అది కళ్ళు తాగినారు ఎప్పుడన్నా నువ్వురా?
తగా
ఇంకో ఏ చెట్టు దాని మీద నుంచి ఎవరు కొట్టేస్తున్నారు కొండనే, బొట్లు బొట్లుగా పడుతున్నాయి.
కాదు, చిన్నప్పుడు కళ్ళు అవి కడతల్లా నాకు తెలియదు కదా, రాళ్ళతో కొట్టేది, ఆ చిన్న సందు పడుతుంది, అప్పుడు అవి పడతా ఉంటే వాటి కింద నాలుగు పెట్టేది.
దుత్తలో
టేస్ట్ అయితే చేసాం కొంచెం,
వాళ్ళు కానీ చూసుంటే మీకు పెట్టుంటారు హోల్స్.
ఈతకాయలు టేస్ట్ అయితే చేస్తున్నా. అది ఆ చెట్టుకే, ఇందాక కనిపించే చెట్టుకే.
నేను కూడా చిన్నప్పుడు మా అవ్వ కళ్ళు అమ్ముతా ఉంటే ఆమె దగ్గర ఇంత గ్లాస్ ఎత్తుకుపోయి చిన్నది ఊరికే అదొక సరదా లాగా అట్లా టేస్ట్ చేసేది అప్పుడు.
ఆరోగ్యానికి చాలా మంచిది అంత కళ్ళు
ఏమో అంత పెద్ద మాటలు మనకు భలేగానే అది అంటుంటారు.
అంటుంటారు, అనుకో తెలియదు.
అవును. ఓకే, ఫైనల్గా జ్యూస్ అయితే సక్సెస్,
చాలా బాగుంది, కతక్కనుంది.
అద్దరిపోయింది.
పర్ఫెక్ట్, సూపర్.
నేను ఇంత టేస్ట్గా వస్తుంది అనుకో, చప్పగా ఉంటుందేమో అనుకున్నా.
నువ్వెందుకు అనుకుంటావు?
చక్కెర వేసాం కదా,
చక్కెర వేసిన అన్ని టేస్ట్లు కలుస్తున్నా చూడు, కొబ్బరి నీళ్ళు టేస్ట్ కలుస్తుంది.
అన్ని టేస్ట్లు తెలుస్తున్నాయి క్లారిటీగా.
అన్నీ వేస్తే అన్ని టేస్టులు తెలదట్రా ఎవరు.
పిస్తా టేస్ట్, బాదం పప్పు టేస్ట్, జీడిపప్పు టేస్ట్, అన్ని టేస్ట్లు తెలుస్తున్నాయి.
అంటే ఒకటి హైలైట్ అయిపోతుంది అన్నిట్లో. ఇక్కడ అన్నీ మనకు పూర్తిగా అర్థమవుతుంది టేస్ట్ అన్నింటినీ.
చూశారు కదా మన తాటి ముంజల జ్యూస్ అయితే ఎంత బాగా వచ్చిందో. మేమైతే అనుకోలే, ఇంతవరకు ట్రై చేయలే. ఫస్ట్ టైం ఏదో వీడియో స్పెషల్గా ఉంటుందని ట్రై చేసాం, కానీ నిజంగా ఆ జ్యూస్ స్పెషల్గా ఉన్నది.
ఫస్ట్ టైం ట్రై చేసాం. అవును,
చాలా టేస్ట్గా ఉన్నది.
అవును, చాలా బాగా అనిపించింది. అన్ని పప్పులు అన్నీ వేసి బాగా చేసుకున్నాం.
కొబ్బరి నీళ్ళు
ఫ్లేవర్ బాగుంది.
అవును, మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి మర్చిపోకుండా. తాటికాయల జ్యూస్ సలవ చేస్తుందో జలుబు చేస్తుందో చూడాలా. మన వాళ్ళు అన్ని రకాలు కలిపారు కాబట్టి.
దొరకని ఏంటంటే గోండి గడ్డ ఏంది అదే,
గొంతు కట్టిరా
గోందుగడ్డి,
అది కూడా వెతికి మరీ తీసుకొచ్చాం.
అది సలవ అంట, అది టెంకాయ నీళ్ళు సలవా, ఇంకా తాటి ముంజలు తెలిసింది అది సలవా,
ఇంకా అదే సలవ
ఇంకా జీడిపప్పులు బాదం పప్పులు ఆరోగ్యానికి ఇంకా మంచిది.
సలవ కాదు అవి మాత్రం.
అన్నీ వేసారు. ఇంక ఎక్కువ సలవ చేసేస్తుంది మరి ఫ్రిడ్జ్ కూలింగ్ అయిపోతుంది చూడాలా రాత్రికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.